మాయేకే స్వామి, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి. నవంబరు ఇరవై పంతొమ్మిది అరవది మూడున హనుమకొండ జిల్లా ఎర్రబెల్లి పల్లెటూరున అలుగోజు అమృతమ్మ వెంకటాద్రి విశ్వకర్మ ఐదవ సంతానముగా జననమొందినాడు. మానవతకు మారు పేరు మాయేకే సారు, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి. బాల్యమంత బడి చదువుల బందీ అయినాడు, బాల్యమంత బడి చదువుల బందీ అయినాడు. పట్టుదలతో చదివి ప్రథమ శ్రేణిలో నిలిచాడు. బాల్యమంత బడి చదువుల బందీ అయినాడు, పట్టుదలతో చదివి ప్రథమ శ్రేణిలో నిలిచాడు. ఇంటరు డిగ్రీ పీజీల ఇతనిదే పై చేయి, ఇంటరు డిగ్రీ పీజీల ఇతనిదే పై చేయి. చదరంగంలోన ఛాంపియను రెండు సార్లు, చదరంగంలోన ఛాంపియను రెండు సార్లు. M A economics entrance topper, M A economics entrance topper. Kakatiya university కనక పథకమిచ్చెను. మానవతకు మారు పేరు మాయేకే సారు, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి. ఎనభై తొమ్మిదిలో నా ఏపీపీఎస్లో, ఎనభై తొమ్మిదిలో నా ఏపీపీఎస్లో వీడిఓగా తను ఉద్యోగం పొందెను. పదోన్నతిని పొంది ఎంపీడీఓగా ఎదిగెను, పదోన్నతిని పొంది ఎంపీడీఓగా ఎదిగెను. కష్టపడి పనిచేసి బెస్ట్ ఎంపీడీఓగా కరీంనగర్ కలెక్టర్ మన్ననలే పొందెను. మానవతకు మారు పేరు మాయేకే సారు, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి. ఉద్యోగములో విధులను విస్మరించలేదెన్నడు, తప్పు చేయలేదెప్పుడు తల వంచలే ఎవ్వరికి. రాజకీయ ఒత్తిళ్లకు రవ్వంతయు బెదరలేదు, బ రాజకీయ ఒత్తిళ్లకు రవ్వంతయు బెదరలేదు, బదిలీలకు భయపడలే, బాధ్యతలను మరువలేదు. మానవతకు మారు పేరు మాయేకే సారు, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి. కష్టమైన నష్టమైన కలవరపడలేదెన్నడు, కష్టమైన నష్టమైన కలవరపడలేదన్నడు, నిండు కుండలాగా తను నిబ్బరంగా నిలిచాడు. సహచర ఉద్యోగులతో చనువుగా మసలుకుంటూ సమాజ అభివృద్ధి కొరకు సమయమంత గడిపినాడు. మానవతకు మారు పేరు మాయే కేసారు, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి. బంధు బలగమందరికీ అందుబాటులో ఉంటూ ఆపదలో సంపదలో అందరితో కలిసిమెలిసి అన్నా అని పిలువగ నేనున్నానని వస్తాడు, అన్నా అని పిలువగ నేనున్నానని వస్తాడు. అందరినీ కలుపుకుంటూ ఆప్యాయత పంచుతాడు. మానవతకు మారు పేరు మాయే కేసారు, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి. పదవీ విరమణ పొంది ప్రశాంతంగా బ్రతకాలి, పదవీ విరమణ పొంది ప్రశాంతంగా బ్రతకాలి, తన కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలి. శేష జీవితం సమాజ సేవలోన గడపాలి, శేష జీవితం సమాజ సేవలోన గడపాలి. చరితలోన తన పేరు చిరకాలం నిలవాలి, చరితలోన తన పేరు చిరకాలం నిలవాలి. మానవతకు మారు పేరు మాయే కేసారు, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి, మనసున్న మంచి మనిషి మా కుమారస్వామి.